నమస్తే, నేను Devi. Welcome to special focus. Just silence. ఎవరి మైండ్లో ఏముందో తెలీదు, ఎవరి కోటేస్తారో తెలీదు. రాజకీయ పార్టీలు ఏమాత్రం ఊహించలేకపోతున్నాయి. అభ్యర్థులు తేల్చుకోలేకుండా ఉన్నారు. ఏపీలో ఓటరు ఎవరి పక్షానున్నాడో తెలియని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. ఏపీలో అంచనాలకు అందకుండా సైలెంట్ ఓటింగ్ ఉండే అవకాశాలున్నాయా? సైలెంట్ ఓటింగ్ అన్ని పార్టీలకు టెన్షన్ పెడుతోందా?
ఏపీలో సైలెంట్ ఓటింగ్ జరగనుందా? ఓటరు మైండ్ సెట్ పార్టీలకు పజిల్లా మారిందా? ఎవరి పక్షాన ఉన్నారో ఊహించుకోలేకపోతున్నారా? ఏ సర్వేల్లోనూ స్పష్టత లేదా? అంతా సైలెన్స్. ఎవరి మైండ్లో ఏముందో ఎవ్వరికీ తెలీదు. రాజకీయ పార్టీలు వాటి గోలా అవి చెప్పుకుంటున్నాయి. జనం మాత్రం అన్ని వింటూనే సైలెంట్ గా చూస్తున్నారు. ఓటరు మైండ్లో ఏముందో ఊహించుకోలేక అభ్యర్థులు, పార్టీలు కింద మీద అవుతున్నారట. ఓటరు ఎంత సైలెంట్ గా ఉంటే తీర్పు అంత వైలెంట్ గా ఉంటుందని భయపడుతున్నారట. ఏపీలో పోలింగ్కి మూడు వారాల టైం ఉంది. నామినేషన్ల ఘట్టం మొదలైంది. సభలు, సమావేశాలు, ప్రచారాలు ఉధృతంగా సాగుతున్నాయి. అన్ని సభలకు జనం విరగబడి వస్తున్నారు. వేసవి వేడిలో కూడా ప్రచార సభలు కళకళలాడుతూనే ఉన్నాయి. ఇంతవరకు బాగానే ఉంది. ఓటరు తీర్పు ఎలా ఉండబోతోందనే అంశాన్ని ఎవ్వరూ ఊహించలేకపోతున్నారట. ఎవరికి వారు తమదే గెలుపు అని చెప్పుకుంటున్నా ఓటరు మదిలో ఏముందో నమ్మకంగా ఊహించలేకపోతున్నారట. సాధారణంగా ఎన్నికల టైంలో ఓటర్లు ఎటువైపు ఉన్నారు అనే అంశాన్ని కొన్ని సర్వేలు చెప్పగలుగుతాయి. సర్వేలతో సంబంధం లేకుండానే రాజకీయ విశ్లేషకులు కూడా నడుస్తున్న వేవ్ ఏంటనేది తమ అనుభవం ద్వారా చెప్పగలుగుతారు. కానీ ఇప్పుడు ఏపీలో ఇలాంటి పరిస్థితి లేదు. సర్వేలు అస్పష్టంగా ఉంటే రాజకీయ పరిశీలకులు కూడా అంతకంటే అయోమయంగా ఉన్నారట. ప్రచారమైతే ఉధృతంగా చేస్తున్నా ఓటర్లను అనుమానంగానే చూసే పరిస్థితిలో అభ్యర్థులున్నారు. చప్పట్లు కొట్టేవాళ్లంతా నిజంగా ఓటేస్తారా అని లోలోపల ప్రశ్నించుకుంటున్నారట. ఇప్పటికే అన్ని పార్టీలు సర్వేలు చేసుకునే టికెట్లిచ్చాయి. ఎక్కడికక్కడ గెలుపు గుర్రాలని భావించే టికెట్లిచ్చాయి. వైసీపీ ఏకంగా ఎనభైకి పైగా మార్పులు చేసింది. సిట్టింగులను కూడా చాలా మందిని నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టింది. ఎవ్వరూ ఊహించని విధంగా స్థానభ్రంశాలు కూడా చేసింది. దీనికి వెనుక ఉన్నది ఒక్కటే, గెలుపు కోసం వ్యూహం మాత్రమే. ఇటు కూటమి పార్టీలు కూడా సర్వేలు చేసుకుని ఓటరు అభిప్రాయం తెలుసుకునే అభ్యర్థులకు టికెట్లిచ్చాయి. మరి రెండు పక్షాలు ఓటరును అంచనా వేసే టికెట్లిస్తే గెలిచే ఆ ఒక్కరు ఏ పార్టీ అభ్యర్థి అవుతారు? ఇదే ప్రశ్న ఓటరు వైపు అనుమానంగా చూడటానికి కారణమవుతోంది. సాధారణంగా ఎక్కడైనా ఓటర్లను కొన్ని సెగ్మెంట్లుగా విభజించవచ్చు. ఏపీ విషయానికొస్తే టీడీపీ అభిమానులు, జనసేనను నమ్మేవాళ్లు, బీజేపీ ఓటర్లు, ఆరు నూరైనా వైసీపీకే ఓటేసే ఓటర్లు, ఇలా పార్టీలకు నమ్మకంగా ఉండే స్థిరమైన ఓటర్లు కొందరుంటారు. వీళ్లు కాకుండా తటస్థ ఓటర్లు కూడా భారీ సంఖ్యలోనే ఉంటారు. అంటే ఆయా పార్టీలను అభిమానించే ఓటర్లు ఎలాంటి పరిస్థితుల్లో అయినా పార్టీ పనితీరు, అభ్యర్థి గుణగణాలతో సంబంధం లేకుండా ఓటేస్తూ ఉంటారు. ఇందులో కులము, మతము, ఇతరత్రా అంశాలు కూడా కీలకంగానే ఉంటాయి. మరీ ముఖ్యంగా కుల రాజకీయాలు ఎక్కువగా ఉండే ఏపీలో ఇది కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఇక తటస్థ ఓటర్లు మాత్రం ఎన్నికల నాటికి పరిస్థితిని బేరీజు వేసుకుని ఏ పార్టీకి పట్టం కట్టాలో డిసైడ్ చేసుకుంటారు. వీళ్ల పారామీటర్లు అభివృద్ధి, సంక్షేమం, మేనిఫెస్టోలు, అభ్యర్థి గుణగణాల ఆధారంగా ఎవరి ప్రయారిటీలు వాళ్లకుంటాయి. కానీ ఏపీ మొత్తంలో సీన్ డిఫరెంట్ గా కనిపిస్తోంది. ఆయా పార్టీలను అభిమానించే ఓటర్లు, తటస్థ ఓటర్లు అందరిలో సైలెన్స్ కనిపిస్తోంది. సభలు సమావేశాలదేముంది, వాటిని సక్సెస్ చేసే అంశాలు చాలానే ఉంటాయి. ఈ రోజుల్లో ఎవరు ఎక్కడ సభ పెట్టినా జనం వస్తున్నారు, అన్నిటికీ తలలూపుతున్నారు, అందరికీ చప్పట్లు కొడుతున్నారు, అన్ని జెండాలు తమవే అన్నట్టు కనిపిస్తారు. అదే సమయంలో పోలింగికి ముందు ఎవరు ఎంత పంచినా తీసుకుంటున్నారు, మీకే ఓటేస్తాం అని చెబుతారు. కానీ అంతిమంగా ఓటేసే సమయంలో మాత్రం అన్నిటినీ పక్కన పెట్టి తమ మైండ్లో ఏముందో అదే చేస్తారు. సాధారణంగా ఓటరు ఎటు టర్న్ అవుతున్నారో బయటకు తెలిసిపోతూ ఉంటుంది. కానీ ఏపీలో ఇప్పుడు ఓటర్లలో సైలెన్స్ కనిపిస్తోంది. అందుకే ఈ ఎలక్షన్లలో సైలెంట్ ఓటింగ్ ఉంటుందని భావిస్తున్నారు. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయి. ఈ మూడు పార్టీల లక్ష్యం అధికార వైసీపీని ఓడించడం. పొత్తులో భాగంగా టీడీపీ నూట నలభై నాలుగు స్థానాలకు, జనసేన ఇరవై ఒకటి, బీజేపీ పది అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తున్నాయి. ఇటు వైసీపీ సింగిల్ గా నూట డెబ్బై ఐదు స్థానాల్లో బరిలో ఉంది. వైసీపీ తమ సంక్షేమ పథకాలే తమని గట్టెక్కిస్తాయని నమ్ముతోంది. టీడీపీ, జనసేన మాత్రం అధికార పార్టీపై వ్యతిరేకత ఉందని నమ్ముతున్నాయి. ఆ వ్యతిరేక ఓటు చీలకుండా ఉంటే చాలు, గెలుపు మాదే అని భావిస్తున్నాయి. పొత్తు కోసం తీవ్రంగా శ్రమించిన పవన్ కళ్యాణ్ సీట్ల కోసం త్యాగం చేశానని చెప్పుకున్నారు. ఇటు టీడీపీ కూడా నూట డెబ్బై ఐదు చోట్ల పోటీ చేసే సత్తా ఉన్నప్పటికీ మిత్రపక్షాలకు ముప్పై ఒక్క సీట్లు వదిలేసింది. ఇది ఏపీలో పార్టీల విషయంలో కనిపించే పరిస్థితి. అయితే ఈ ఐదేళ్లలో గత ఎన్నికల హామీల్లో తొంభై ఎనిమిది శాతాన్ని అమలు చేశామని వైసీపీ భావిస్తోంది. మా వల్ల ఏదైనా మేలు జరిగితే మీ ఇంట్లో మంచి జరిగిందా లేదా అనేదే కొలమానంగా ఓటెయ్యమని జగన్ పిలుపునిస్తున్నారు. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటూ తమ ప్రాధాన్యత ఏంటో స్పష్టం చేస్తున్నారు. అంతేకాదు, అంతకుముందు ఐదేళ్లలో టీడీపీ, జనసేన, బీజేపీ ఎలాంటి హామీలు ఇచ్చారో అవి ఏమయ్యాయో గుర్తు చేస్తున్నారు. అటు కూటమి నేతలు ఏపీలో సంక్షేమం పేరుతో జనంపైనే తిరిగి భారం వేస్తున్నారని, అభివృద్ధి అనేదే లేకుండా పోయిందని జనానికి చెబుతున్నారు. ఈ రెండు వాదనల్లో జనం ఏది నమ్ముతున్నారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే రాజకీయ పార్టీలు తమ పాజిటివ్ అంశాలని ప్రచారం చేసుకుంటాయి, ఎదుటి పక్షం తప్పుల్ని ఎత్తి చూపుతాయి. కానీ ఓటర్లు రాజకీయ పార్టీల్లా ఆలోచించరు. అందుకే ఎన్నోసార్లు పార్టీలకు, నేతలకు షాక్ ఇచ్చే ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఓటరు మదిలో ఏముందో చివరి వరకు ఊహించలేని పరిస్థితులు ఎన్నోసార్లుంటాయి. పైగా రాజకీయంగా అత్యంత చైతన్యంగా ఉండే ఏపీ లాంటి చోట దీన్ని ఊహించడం మరీ కష్టం. ఇందిరమ్మ చనిపోయి దేశమంతా ఒక వేవ్ నడిస్తే ఆ టైంలో ఇక్కడి ఓటర్లు కాంగ్రెస్ ని కాస్త కూడా పట్టించుకోకుండా టీడీపీకి ముప్పై లోక్సభ సీట్లు కట్టబెట్టారు. ఆ తరువాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీకి రెండు వందల రెండు సీట్లిచ్చారు. ఆ తరువాత కూడా పలుసార్లు అంచనాలకు భిన్నంగా ఏపీ ఓటర్ల తీర్పు కనిపించింది. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితే ఉందా? ఓటర్లు సైలెంట్ గా షాక్ ఇవ్వబోతున్నారా?
ఎవరిని ఓడించబోతున్నారు? ఎవరికి పట్టం కట్టబోతున్నారు? ఇదే ఇప్పుడు ఏపీ రాజకీయాల విషయంలో కనిపిస్తున్న ప్రశ్న.
సాధారణంగా అన్ని పార్టీలకు స్థిరమైన ఓటు బ్యాంకు కొంత ఉంటుంది. కానీ తటస్థ ఓటర్లు కూడా భారీగానే ఉంటారు. వాళ్ళు ఎటు మొగ్గు చూపుతున్నారు అనేదే చాలా వరకు ఎన్నికల ఫలితాన్ని డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు ఆ ఓటర్లలో నిశ్శబ్దం స్పష్టంగా కనిపిస్తోంది. సాధారణంగా ఎన్నికలకు ముందు రాబోయే ఫలితాన్ని ఎంతో కొంత ఊహించొచ్చు. కానీ ఇప్పుడు ఏపీలో ఓటర్లను ఏమాత్రం అంచనా వేసే అవకాశం కనిపించడం లేదు.
ఎవరు గెలుస్తారు? ఏ ఎన్నికల ముందైనా కామన్గా వినిపించే ప్రశ్న. సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు గెలుస్తారో చెప్పండి. దీనికి చాలా మంది సమాధానం చెబుతారు. మరి ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు? దీనికి సమాధానం అంత తేలిక కాదు. ఎందుకంటే ఓటరులో ఒక నిశ్శబ్దం ఉంది. ఆ నిశ్శబ్దం ఓ పక్షానికి అధికారాన్ని ఇవ్వబోతోంది. ఆ నిశ్శబ్దం ఓ పక్షాన్ని పక్కన పెట్టబోతోంది. అందుకే ఆ సైలెన్స్ వెనుక ఉన్నదేంటనేదే అందరిలో ఉన్న ప్రశ్న. ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై అందరిలోనూ హైటెన్షన్ నెలకొంది. వైసీపీ మరోసారి అధికారంలోకి వస్తుందా లేక టీడీపీ కూటమి పవర్లోకి వస్తుందా అనేది ఉత్కంఠగా మారింది. ఈ ఉత్కంఠను క్యాష్ చేసుకోవడానికి వారానికో సర్వే వెలుగు చూస్తోంది. అయితే సర్వేకో రకంగా వస్తున్న ఫలితాలు మరింత గందరగోళానికి కారణంగా మారుతున్నాయి. ఒక పార్టీ గెలవబోతోంది అని చెప్పగలిగేలా కనిపించే ట్రెండ్ కాస్త ఏం జరుగుతుందో ఏమో అని అన్ని పార్టీలు అనుకునే పరిస్థితికి కారణం ఓటరులో ఉన్న నిశ్శబ్దమే. ఏపీలో ఎన్నికల ప్రచారం ఉధృతంగా జరుగుతోంది. ప్రధాన పార్టీల అగ్రనేతలు ప్రచార సభలతో హోరెత్తిస్తున్నారు. ప్రతి సీటు ముఖ్యమే, ప్రతి ఓటు కీలకమేనని భావిస్తున్నారు. అదేవిధంగా రాజకీయ వ్యూహ ప్రతి వ్యూహాలు సాగుతున్నాయి. కానీ ఈ సమయంలో వస్తున్న సర్వేలు అయోమయంగా కనిపిస్తున్నాయి. ఏపీలో వారానికో సర్వే బయటకొస్తోంది. ఓ సర్వే వైసీపీదే గెలుపంటే మరో సర్వే టీడీపీకి పవర్ ఖాయమని ఢంకా బజాయిస్తోంది. దీంతో ఏది నిజమో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. సర్వేల ఆధారంగా ఏ పార్టీ గెలుస్తుందో ఎవ్వరూ చెప్పలేని స్థితి. ఎందుకంటే సర్వేకో రకంగా వస్తున్న ఫలితాలు ఏ పార్టీని దాని మద్దతుదారుల్ని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. గతంలో కొన్ని సర్వేల కోసం ఎదురు చూసిన పార్టీలు కూడా ఇప్పుడు సర్వేల గోల మాకెందుకులే అనుకుంటున్నాయి. అంతగా పార్టీలను కూడా గందరగోళపరుస్తున్నాయి సర్వేలు. ఓటరు సైలెంట్ ఓటింగ్ వైపు వెళ్తున్నట్టు కనిపిస్తున్న సమయంలో సర్వేలు మాత్రం చెప్పేదేముందని భావిస్తున్నాయి పార్టీలు. అయితే ఎన్ని సర్వేలు వస్తున్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కో రకమైన ఫలితం వస్తుందని చెబుతున్నప్పుడు వాటిని ఎలా చేశారు, ఎన్ని శాంపిల్స్ తీసుకున్నారు, ఆ సర్వేల్లో జనం నిజంగా మనసులో మాటే చెప్పారా అనే ప్రశ్నలు రావడం సహజం. భిన్న సంస్కృతులు, భిన్న వర్గాల ప్రజలు ఉన్న మన దేశంలో ప్రజాభిప్రాయం తెలుసుకోవడం చాలా కష్టం. ఓటు విషయంలో చాలా మంది ప్రజలు సీక్రసీ పాటిస్తారు. చాలా మంది అబద్ధాలు చెబుతారనే వాదన కూడా ఉంది. నిజంగా ఎవరికి ఓటు వేస్తారో చెప్పేవాళ్లు చాలా తక్కువ. సర్వే పేరు చెప్పగానే చాలా మంది తమ అసలు ఉద్దేశం చెప్పరనే చర్చ కూడా నిజమే. ఇవన్నీ పట్టించుకోకుండా సర్వేలను నమ్మడం సాధ్యం కాదు. దేశంలో ఓటర్లు ఎప్పుడూ సర్వేల్ని ఫాలో అయిన దాఖలాల్లేవు. ఓటర్లు ఎవరిని గెలిపించాలనుకుంటే వారికే ఓటేస్తారు. సర్వేలు ఏం చెప్పాయనేది వారికి అనవసరం. నిజానికి సర్వే సంస్థల కంటే సూక్ష్మంగా ఓటర్లు ఆలోచిస్తారని కూడా చాలాసార్లు రుజువైంది. స్థానిక ఎన్నికల దగ్గర నుంచి లోక్సభ ఎన్నికల వరకు ఓటర్ల ఆలోచన సరళిలో చాలా తేడా ఉంటోంది. ప్రతిసారి ఒకే ప్రాతిపదిక ఉండదు, ఒకే కోణంలో ఓటు వెయ్యరు. ఇంత ఓటరు చైతన్యమున్న దేశంలో ఓటరు నాడి పట్టుకోవడం అంత తేలిక కాదు. రాజకీయ పార్టీలకు సవాలక్ష తలనొప్పులుంటాయి. సభలు, సమావేశాలు, జనం, సీట్లు, మేనిఫెస్టోలు, ప్రచారాలు, సీట్లు రాని అసంతృప్తుల గోల, ఇలా చాలా పెద్ద జాబితానే ఉంటుంది. వీటితో పొలిటికల్ పార్టీలు తలమునకలై ఉన్నప్పటికీ ఓటర్లలో ట్రెండ్ ఎలా ఉంది, ఎటు మొగ్గు చూపుతున్నారనే ప్రశ్న నిరంతరం వేధిస్తూనే ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో జన నాడిని పట్టుకోవడం అంత సులభం కాదు. జనాల్లో చైతన్యం బాగా పెరిగింది. కేవలం పత్రికల మీదే ఆధారపడి ఉన్న రోజుల్లో అవి ఏది చెబితే అదే నిజమని నమ్మేవారు. కానీ ప్రస్తుతం ప్రపంచం మారింది. సోషల్ మీడియా హవా పెరిగింది. ఫలితంగా జనాలకు వాస్తవ విషయాలు బోధపడుతున్నాయి. అందుకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీంతో రాజకీయ పార్టీల ప్రచారాలు, సర్వేలను గుడ్డిగా నమ్మే పరిస్థితి లేదు. జనం సైలెంటుగా తీర్పిస్తారనే అంచనా ఉన్న తరుణంలో కూడా బెట్టింగులు కూడా భారీగా ఊపందుకున్నాయి. మొదట్లో సపరేటుగా బెట్టింగ్ రింగులు నడిపిన పందెంరాయుళ్లు తరువాత సిండికేట్ అయ్యారు. కొన్ని సర్వే సంస్థలతో లింక్ పెట్టుకుని మరింతగా విస్తరిస్తున్నారు. ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని అందరిలో క్యూరియాసిటీ ఉంటుంది. కానీ ఈ చిన్న క్యూరియాసిటీ చుట్టూ వందల కోట్ల నుంచి లక్షల కోట్ల వరకు బెట్టింగ్ మాఫియా పెరిగి పెద్దదైంది. అయితే ఇవన్నీ ఎలా ఉన్నా జనం అనుకునేదేదో అనుకుంటారు, అర్థం చేసుకునేదేదో చేసుకుంటారు. ఇది రాజకీయ పార్టీల అంచనాలకు అందొచ్చు, అందకపోవచ్చు, సర్వేలకు చిక్కచ్చు, చిక్కకపోవచ్చు. కానీ ఓటరు మాత్రం ఎప్పటికే ఎవరికి పట్టం కట్టాలో డిసైడ్ అయి ఉండొచ్చు, లేదా ఇంకా ఆలోచిస్తూ ఉండొచ్చు. కొందరు పోలింగ్ నాటికి ఓ స్పష్టతకి రావచ్చు. అంటే ఓటరు ఏం చెయ్యాలనుకుంటున్నాడో, ఏ పార్టీని గెలిపించాలనుకుంటున్నాడో బ్రహ్మ రహస్యమే అని చెప్పాలి. కానీ ఇప్పటికైతే అంతా నిశ్శబ్దమే. అభివృద్ధి, సంక్షేమ పథకాలు, హామీలు వీటన్నిటి మధ్య దేనికి మొగ్గు చూపుతారో ఎంత సైలెంట్గా ఉన్న ఓటర్లు చివరికి ఇచ్చే తీర్పుని ఊహించడం ఎవరికి సాధ్యం? ఇదే ఇప్పుడు అన్ని పార్టీలను టెన్షన్ పెడుతోంది.
ఏపీలో రెండు పక్షాలను చెరో ఐదేళ్లు చూశారు జనం. ఇప్పుడు వాటి పనితీరు మీద ఓటర్లకు అవగాహన ఖచ్చితంగా ఉంటుంది. ఏ పార్టీ ప్రాధాన్యత ఏంటో, ఏ పార్టీ పాలసీ ఏంటో ఓ స్పష్టత వచ్చి ఉంటుంది. ఇప్పుడు అదే ఏపీ ఎన్నికల ఫలితాన్ని డిసైడ్ చేయబోతోంది. కానీ ఏం ఓటర్లు డిసైడ్ చేసుకున్నారనేది అర్థం కాని సైలెన్స్ ఏపీలో ఉంది.
ఏపీ ఎన్నికల విషయానికొస్తే గతానికి ఇప్పటికీ చాలా తేడాలున్నాయి. రాష్ట్ర విభజన జరిగిన తరువాత వచ్చిన అసెంబ్లీకి జరుగుతున్న మూడో ఎన్నికలివి. తెలంగాణలో మొదటి రెండు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టిన ఓటర్లు మూడోసారి మాత్రం బీఆర్ఎస్ ని తిరస్కరించి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఏపీలో రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ పొత్తు పెట్టుకుంటే జనసేన బయట నుండి మద్దతిచ్చింది. ఆ ఎన్నికల్లో టీడీపీ నూట రెండు సీట్లు, బీజేపీ నాలుగు సీట్లు, వైసీపీ అరవై ఏడు సీట్లు గెలుచుకున్నాయి. అంటే విభజన తరువాత మొదటి ఎన్నికల్లో రాష్ట్ర అభివృద్ధి, విభజన సమస్యల పరిష్కారం, రాజకీయ అనుభవం లాంటి అంశాలని ఓటరు పరిగణించి ఉండొచ్చు. కానీ ఐదేళ్లు గడిచేసరికి ఓటరు అభిప్రాయం మారిపోయింది. దానికి తోడు గతంలో కూటమి కట్టిన పార్టీలు విడిపోయాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ విడివిడిగా పోటీ చేశాయి. జనసేన కమ్యూనిస్టులు బీఎస్పీతో కలిసి పోటీ చేసింది. దీంతో ఓటర్లు గతం కంటే భిన్నమైన తీర్పునిచ్చారు. ఈ ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క సీట్లు సాధిస్తే టీడీపీ ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది. జనసేన ఒక్క సీటు గెలుచుకుంది. అయితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలడమే గత ఎన్నికల్లో వైసీపీకి ఈ స్థాయి విజయాన్ని కట్టబెట్టిందనే ఆలోచన విపక్ష నేతల్లో ఉంది. వైసీపీని ఎలాగైనా అధికారం నుండి దించాలనే లక్ష్యంతో ఎవరికి వారు త్యాగాలు చేస్తున్నామంటూ సీట్ల పంపకాలతో ఎన్నికల బరిలో ఉన్నాయి. ఇది ఏపీ పొలిటికల్ పిక్చర్. అయితే ఈ తరుణంలో జనం రెండు పక్షాలను ఎలా చూస్తున్నారనేదే ఇప్పుడు అసలు ప్రశ్న. రాజధాని, విభజన సమస్యలు, ప్రత్యేక హోదా, కొత్తగా వచ్చిన ముప్పైకి పైగా సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఇలాంటి అనేకానేక అంశాలు ఏపీలో ఓటర్ల ముందున్నాయి. ఇవే ఎన్నికల్లో కీలకంగా నిలిచే అంశాలు. చెరొక ఐదేళ్లు పనిచేసిన రెండు పక్షాల్లో ఏది మెరుగైందని గ్రహించిన ఓటర్లు ఇప్పుడు ఆ రెండింటిలో దేనికి మొగ్గు చూపుతారనే ఉత్కంఠ కనిపిస్తోంది. వైసీపీ సర్వేలే అంతిమం అనుకుని అనేక మార్పులతో అభ్యర్థుల్ని ఫైనల్ చేసింది. అంటే జనం ఎవర్ని మెచ్చుతారో వాళ్లనే బరిలో ఉంచామంటోంది. ఎటు కూటమి కూడా గెలుపు గుర్రాలనే నిలిపామని చెబుతోంది. కానీ కూటమి ఫలితంగా టీడీపీలో, జనసేనలో అసంతృప్తులు భారీగా ఉన్నారు. కనీసం అరవై నుంచి అరవై ఐదు స్థానాల్లో కూటమి పార్టీలకు అసంతృప్తులు, రెబల్స్ బెడద ఉంది. ఈ స్థానాల్లో గెలుపోటముల్ని రెబల్స్ ప్రభావితం చేస్తారనే ఆందోళనలో కూటమి ఉంది. అధికార పక్షానికి కూడా ఈ సమస్య ఎంతో కొంత ఉండే ఛాన్స్ ఉంది. మన దగ్గర ఓటర్లు రాజకీయ పార్టీలని మాత్రమే కాదు, అభ్యర్థుల్ని కూడా అభిమానిస్తారు. ఆ మాటకొస్తే చాలా నియోజకవర్గాల్లో పార్టీ కంటే అభ్యర్థులే కీలకంగా ఉంటారు. అందుకే ఏ పార్టీ నుండి పోటీ చేసినా గెలిచేవాళ్లు కొందరుంటారు. ఆఖరికి రెబల్గా రంగంలోకి దిగినా గెలుపు తీరాన్ని చేరేవాళ్లు ఉంటారు. ఎందుకంటే పార్టీలపై అభిమానాన్ని, నేతలపై అభిమానాన్ని జనం విడివిడిగా చూస్తారు. అందుకే తాము కావాలనుకునే నేత బరిలో ఉండాలనే ఆశిస్తారు. అలాంటి నేతలకు టికెట్ రాని పక్షంలో టికెట్ వచ్చిన నేతకు ఓటు వేసేవాళ్లు కొందరైతే, రెబలైనా తమకు నచ్చిన నేతకే ఓటేస్తామనే వాళ్లు కొందరుంటారు. ఇలా రెబల్స్ చీల్చే ఓట్లు ఆ సీటులో గెలుపోటముల్ని డిసైడ్ చేస్తాయి అనే ఆందోళన రాజకీయ పార్టీలో ఉంది. అందుకే రెబల్స్ ప్రభావం పడకుండా బుజ్జగింపులు నడుస్తున్నాయి. అంటే వైసీపీకి స్థిరంగా ఓటేసే ఓటర్లు, టీడీపీ, జనసేన, బీజేపీలకు స్థిరంగా ఓటేసే వాళ్లు ఖచ్చితంగా ఉంటారు. వాళ్ల సంగతి స్పష్టంగా ఉంది. కానీ ఎటు మొగ్గు చూపుతున్నారో చెప్పని ఓటర్లు భారీ సంఖ్యలోనే ఉంటారు. ఇలాంటి ఓటర్ల సైలెన్సే ఇప్పుడు ఏపీ ఎన్నికల్లో కీలకంగా ఉండబోతోంది. ఆ సైలెన్స్ ని అర్థం చేసుకోవడానికే రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. కానీ ఓటరు సైలెన్స్ మాత్రం ఎవ్వరికీ అంతు చిక్కటం లేదు. దీంతో సైలెంట్ ఓటింగ్ ఫలితం ఎవరి నెత్తిన బాంబు వేస్తుందో, ఎవరి నెత్తిన పాలు పోస్తుందో అనే ఉత్కంఠ ఏపీలో కొనసాగుతోంది.